స్థాయికి మా కుటుంబం ఎదిగింది. ముఖ్యంగా పేపర్ మిల్ కార్మికులతో ఒక అవినాభావ సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేశారు వారి యొక్క సంక్షేమం కోసం. ఆఖరికి ఒకానొక సందర్భంలో నాన్నగారి మీద ఇదే కార్మికుల సమస్యల మీద పోరాడుతా ఉన్నటువంటి సందర్భంలో మర్డర్ కేసులు కూడా పెట్టినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి పేపర్ మిల్కి సంబంధించినటువంటి అంశాన్ని మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే ఆ ఫ్యాన్ కూడా ఆపేమన్నా మూర్తి, ఆ ఫ్యాన్ ఆపమ్మ. పేపర్ మిల్ స్థాపించిన నాటి నుండి మనం ఒకసారి గమనిస్తే, బహుశా నాన్నగారి సమయంలో కూడా గుర్తు చేసుకుంటే సుమారుగా మూడు వేల ఐదు వందల మంది పైచులుక పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉండేవారు. మూడు వేల ఐదు వందల మంది పైచులుక కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పనిచేసేవారు. డైరెక్ట్గా రోల్స్లో ఉన్నటువంటి వాళ్ళే ఎనిమిది వేల మంది ఉంటే, మరొక మూడు నాలుగు వేల మంది పైచులుక ఇండైరెక్ట్గా కూడా ఎంప్లాయ్మెంట్ పొందేటటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ అదే పేపర్ మిల్లో మనం గమనిస్తే ఆ సంఖ్య కాస్త సుమారుగా పద్నాలుగు పదిహేను వేల మంది పైచులుకుంటే, ఆ వేళ అది కాస్త ఈవేళ ఐదో వంతుకి, అంటే కేవలం ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేల మందికి ఎంప్లాయీస్ యొక్క నెంబర్ అనేటువంటిది తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఎందుకు ఇదంతా చెప్తా ఉన్నానంటే, ఏదైతే పేపర్ మిల్ కారణంగా ఒక పక్కన రివర్ పొల్యూషన్ అంటే వాటర్ పొల్యూషన్, పేపర్ మిల్లోంచి బయటకి విడుదల చేసేటటువంటి ఎయిర్ పొల్యూషన్, ఆ ఎఫ్లూయెంట్స్ ప్రాపర్గా ట్రీట్ చేయకపోవడం వలన భూమి పొల్యూషన్, గాలి, నీరు, భూమి అన్ని పంచభూతాలని కూడా ఈవేళ కలుషితం చేస్తా ఉన్నప్పటికీ కూడా కేవలం పేపర్ మిల్లుని ఎందుకు గోదావరి జిల్లాల ప్రజలు భరిస్తా ఉన్నారు అని అంటే కేవలం డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో కొన్ని వేల కుటుంబాలు ఉద్యోగ పరంగా ఉపాధి పరంగా అవకాశాలు పొందుతా ఉన్నారనేటువంటి ఒక సదుద్దేశంతోనే ఈవేళ ఈ మిల్లుని భరిస్తా ఉన్నారు. ఒక పక్కన కాతేరు పంచాయతీకి కానీ రాజమండ్రి మున్సిపాలిటీకి కానీ ప్రాపర్టీ ట్యాక్స్ల పన్నులు ఏదైతే ప్రభుత్వానికి కట్టాల్సి ఉందో ఒక రూపాయి కూడా ప్రాపర్టీ ట్యాక్సుల్ని ఆ ట్యాక్సుల్ని కట్టే కార్యక్రమం చేయరు. మరో పక్కన సిఎస్ఆర్ నిధులు ఏదైతే ఖర్చు పెట్టాలో వాటిని కూడా ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేయరు. మరో పక్కన ఏదైతే గోదావరి నీళ్ళని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని ఎంత క్వాంటిటీ అయితే డ్రా చేయాలో ఆ పర్మిషన్లు ఇప్పటికే ఆ వ్యాలిడిటీ అయిపోయినాయి, కొత్తగా పర్మిషన్లు తీసుకోరు. ఏదైతే ఆవేళ పర్మిషన్లు తీసుకున్నటువంటి సందర్భంలో ఎంత క్వాంటిటీ అయితే డ్రా చేస్తాము అని చెప్పి పర్మిషన్లు తీసుకున్నారో దానికి యాభై ఇంతలు అరవై ఇంతలు అదనంగా నీటిని డ్రా చేస్తా ఉన్నారు గోదావరిలోంచి. వాస్తవానికి రబీ సీజన్లో చాలా మంది రైతులకు కూడా నీరు లేక మనం వాళ్ళ పండించుకోవడానికి కూడా ఎలవ చేయకుండా ఆపుతా ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కూడా పేపర్ మిల్లు నుంచి వాటర్ డ్రా చేస్తా ఉన్నా ఎవరు కూడా మాట్లాడట్లేదు అంటే దానికి కారణం ఏంటంటే ఇన్ని వేల మంది ఉద్యోగస్తులు దీని మీద ఆధారపడి బ్రతుకుతా ఉన్నారు, జీవిస్తా ఉన్నారు అనేటువంటి ఏకైక ఉద్దేశంతోనే ఈవేళ వీళ్ళందరూ కూడా భరిస్తా ఉన్నారు. కానీ పేపర్ మిల్లు యాజమాన్యం తాలూకా వింత పోకడలు చూస్తే వాళ్ళు భారతదేశంలో వ్యాపారం చేస్తున్నట్టుగా కాకుండా మాకు చట్టాలు వర్తించవు, మేమేమనుకుంటే అదే చెల్లుబాటు అవుతుంది అన్నట్టుగా వాళ్ళు ఏదనుకుంటే అదే ఏకపక్షంగా చేసుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనందరం కూడా గమనిస్తే లేబర్ చట్టాల ప్రకారం సహజంగా ప్రతి రెండేళ్లకు ఒకసారి ఎలక్షన్లు జరుగుతాయి. ఆ ఎలక్షన్లలో ఎంచుకున్నటువంటి కార్మికులందరూ కలిసి ఓటింగ్ వేసి ఎవరినైతే ఎన్నుకుంటారో ఆ ఎన్నిక కాబడినటువంటి యూనియన్ను రెండేళ్ల పాటు వాళ్ళు కార్మికుల తరపున యాజమాన్యంతో మాట్లాడే కార్యక్రమం చేస్తారు. ఆ రెండేళ్ల అనంతరం మళ్ళీ ఎలక్షన్లు జరుగుతాయి, మళ్ళీ కొత్తగా మరో సంఘం అనేటువంటిది ఎన్నిక కాబడే పరిస్థితి ఉంటుంది, ఎలక్షన్లు కూడా జరుగుతాయి. కానీ మనం గమనిస్తే దాదాపుగా రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు టిఎన్టియుసి తరపున ఎన్నిక కాబడినటువంటి సంఘం వారి యొక్క టెన్యూరు రెండు వేల పంతొమ్మిదికే పూర్తయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈవేళ వరకు మనం చూస్తే ఆరు సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ ఆరు సంవత్సరాలు మూడు ఎలక్షన్లు జరగాలి. ఎలక్షన్లు పెట్టట్లే. కార్మికులకి వారి గొంతుగా వారి యొక్క రిప్రజెంటేటివ్గా ఎన్నుకో ఎన్నుకోబడాల్సినటువంటి ఎలక్షన్లు జరగకుండా యూనియన్లు నోరు కట్టేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. సరే, ఎలక్షన్లు అనేవి పక్కన పెడితే ఎన్నిక కాబడినటువంటి యూనియన్ను యాజమాన్యంతో చర్చలు జరిపి యాజమాన్యానికి కార్మికులకి మధ్యలో ఏ రకమైనటువంటి పాయింట్స్ ఉండాలి, అగ్రిమెంట్ జరగాలి, ఎంత వేతనం ఇవ్వాలి, వాటిని ఎంత పెంచాలి, ఎన్ని రోజులు ఉద్యోగం చేయాలి, ఎలవెన్స్లు ఏమి ఇవ్వాలి, వాళ్ళ వెల్ఫేర్ ఏం చేయాలి అనేటువంటిది ఈ అగ్రిమెంట్లో పొందుపరచడం జరుగుతుంది. రెండు వేల పదిహేడు జాన్యువరిలో కాబడినటువంటి అగ్రిమెంటు రెండు వేల ఇరవై జూన్కి మూడున్నర సంవత్సరాలు ఒక అగ్రిమెంట్ తాలూకా కాలపరిమితి, ఆ సమయం అయిపోయింది. రెండు వేల ఇరవై జూన్ తర్వాత మళ్ళీ జూలైలో కొత్త అగ్రిమెంట్ చేసుకోవాలి. రెండు వేల ఇరవై జూలై నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కొత్త అగ్రిమెంట్ అనేటువంటిది ఫోర్స్లో ఉంటుంది జనరల్గా. తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జాన్యువరిలో మరో అగ్రిమెంట్ చేసుకోవాలి. మరో మూడున్నర సంవత్సరాల పాటు, అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు జూన్ వరకు మరో అగ్రిమెంట్ ఫోర్స్లో ఉంటుంది. కానీ ఇవాళకి అగ్రిమెంట్ ల్యాప్స్ అయిపోయి రెండు వేల ఇరవై జూన్లో ల్యాప్స్ అయిపోయి ఇవాళకి ఐదున్నర ఆరు సంవత్సరాలు పూర్తి కావస్తున్నప్పటికీ కూడా కొత్తగా రావాల్సినటువంటి రెండు అగ్రిమెంట్లు చేయరు, ఎలక్షన్లు పెట్టరు. సరే, ఇది పక్కన పెడితే కనీసం రెండు వేల ఇరవై జూన్కి ముందు ఏదైతే అగ్రిమెంట్ చేసుకున్నారో ఆ అగ్రిమెంట్లో అంశాలనైనా పూర్తిగా అమలు పరిచారా అని అంటే అవి కూడా ఎక్కడ అమలు పరుస్తా ఉన్న పరిస్థితి లేదు. పూర్తిగా దాన్ని కూడా డీవియేట్ అవి దాన్ని కూడా విస్మరిస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇందులో ప్రధానంగా ఏదైతే ఆవేళ వయోపరిమితిని యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి దాన్ని అరవై సంవత్సరాలకి పెంచుతాము అని చెప్పి అగ్రిమెంట్లో రాశారు, దాన్ని తుంగలోకి తొక్కుతూ యాభై ఎనిమిది సంవత్సరాలకే వేళ రిటైర్మెంట్ చేసి బయటికి పంపిస్తా ఉన్న పరిస్థితి. మరో పక్కన ఆవేళ ఏదైతే ఎలవెన్స్లకి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో వాటిని కూడా పూర్తిగా విస్మరిస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. క్యాంటీన్కి సంబంధించినటువంటి జరిగినటువంటి ఒప్పందాన్ని పక్కకు పెట్టి వంద శాతం వేళ క్యాంటీన్ రేట్లను కూడా పెంచినటువంటి పరిస్థితి మనం చూస్తే ఇడ్లీకి సంబంధించి ఇరవై పైసలు ఉన్న దాన్ని రెండున్నర రూపాయలకి పన్నెండున్నర పన్నెండు శాతం పైబడి పెంచినటువంటి పరిస్థితి. మీల్స్కి సంబంధించి రూపాయిన్నర ఉంటే పదిహేను రూపాయలుకి పెంచినటువంటి పరిస్థితి. ఇట్లా అన్ని ఐటమ్స్కి సంబంధించి కూడా రేట్లను పెంచారు. కనీసం పెంచేటటువంటి ప్రక్రియలో కార్మిక సంఘాలతో చర్చించారా, మాట్లాడారా, వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా పరిగణనలోకి తీసుకున్నారా అంటే అది కూడా ఎక్కడా కూడా లేదు. అంతేకాకుండా జనరల్ అడ్వాన్సులు సంబంధించి కూడా పూర్తిగా అగ్రిమెంట్లో ఉన్నటువంటి అంశాలని గాలికి వదిలేశారు. మరో పక్కన క్వార్టర్స్ కి సంబంధించి ఎంప్లాయీస్ కి వాటిని బాగు చేసి కొత్తవి కూడా అవసరమైతే నిర్మాణం చేసి ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఈవేళ కొత్తగా ఎక్కడ ఒక్క క్వార్టర్ కూడా కట్టలేదు సరికదా, పాతవి బాగు చేయట్లేదు కదా, ఉన్న క్వార్టర్స్ ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూలిపించి వాటిని డిస్మాండిల్ చేసేసి కార్మికులకి ఇవ్వాల్సినటువంటి క్వార్టర్స్ కూడా ఇవ్వకుండా తాత్సారం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంతో పాటుగా బహుశా భారతదేశంలో ఎక్కడా మనం చూసుండం, పరంపర అనేటువంటి ఒక కొత్త పథకానికి శ్రీకారం చుట్టారు. ఎవరెవరు అంటే యాజమాన్యంలో కొంతమంది ప్రముఖులు, మరో పక్కన కార్మిక నాయకులు అని చెప్పి చెప్పుకునేటటువంటి కొంతమంది బ్రోకర్లు. ఆ పరంపర తాలూకా ఉద్దేశం ఏంటి అని అంటే, ఎవరైతే యాభై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు యాభై ఎనిమిది సంవత్సరాలకి అరవై సంవత్సరాలకి రిటైర్ అయ్యి బయటికి వెళ్ళాలి. కానీ వాళ్ళకి విఆర్ఎస్ తీసుకుంటే వాళ్ళ కొడుకులకి కావలిస్తే ఉద్యోగం ఇస్తాము అనేటువంటి ఒక పథకాన్ని చూపిస్తూ దాని ముసుగులో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి తోచిన వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి డబ్బులు ముట్ట చెప్తారో వాళ్ళకి మాత్రమే వర్తించేటట్టుగా, నిజంగా ఎవరైనా మాకు విఆర్ఎస్ కావాలి అని అడిగితే వాళ్ళకి ఇవ్వరు. ఎవరైతే డబ్బులు మూట చెప్తారో వాళ్ళకి మాత్రమే విఆర్ఎస్ ఇచ్చి ఆ ఉద్యోగం ఖాళీ అయినటువంటి వాళ్ళని వాళ్ళ కొడుకులకి ఇవ్వకుండా బయట నుంచి పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షల రూపాయలు ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకి మాత్రమే ఆ ఉద్యోగాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. పాత్రికేయ సోదరులు అందరికీ కూడా దీని మీద పూర్తిగా ఒక అవగాహన రావాల్సినటువంటి అవసరం ఉంది. సహజంగా ఏ ఇండస్ట్రీలో అయినా ఏ ఫ్యాక్టరీలో అయినా కూడా కోరు, నాన్ కోరు అనేటువంటి విభాగాలు ఉంటాయి. కోర్ అనేటువంటి స్థానంలో కేవలం పర్మనెంట్ ఉద్యోగస్తులు మాత్రమే అక్కడ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తీసుకొచ్చి కోరు స్థానాల్లో ఉద్యోగాలు చేయించకూడదు. ఆ కోరు స్థానాలు ఏంటి, నాన్ కోర్ ఏంటి అనేటువంటివి కూడా చాలా స్పష్టంగా కార్మిక శాఖ చెప్పడం జరిగింది. మరి వేళ మూడు వేల ఐదు వందల మంది ఉన్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ రోలు ఏడు వందలకి తగ్గిపోతూ వచ్చింది. ఎట్లా అనంటే కోరు స్థానాల్లో కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తోనే ఉద్యోగాలు చేయిస్తూ వస్తున్నారు కాబట్టి పర్మనెంట్ ఎంప్లాయీస్ తాలూకా సంఖ్య రోజు రోజుకి తగ్గించుకుంటూ వచ్చేస్తా ఉన్నారు. వేళ ఇందాక చెప్పినట్టుగా పరంపర స్కీమ్లో మనం గమనిస్తే దాదాపుగా రెండు వందల మంది పైచులుక ఉద్యోగాలను అమ్మేసుకున్నారు. ఒక్కొక్క ఉద్యోగానికి పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేశారు. అంటే దాదాపుగా పాతిక ముప్పై కోట్ల రూపాయలు ఈ యాజమాన్యంలో ఉన్నటువంటి సోకాల్డ్ ముఖేష్ జైను, ఆ జై జై కుమార్ జయకృష్ణ అనేటువంటి పెద్ద మనిషి, అలాగే ప్రవీణ్ చౌదరి. సహజంగా ఎప్పుడైనా పర్మనెంట్ ఎంప్లాయీస్ తాలూకా రోల్స్ ఎప్పుడైనా ఖాళీ అయినప్పుడు ఆ పర్మనెంట్ ఉద్యోగస్తుడు ఏ పని అయితే చేస్తా ఉన్నాడో అదే రకమైనటువంటి పనిని చేస్తా ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సీనియారిటీ ఆధారంగా, సూటబిలిటీ ఆధారంగా ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని తీసుకువెళ్ళి పర్మనెంట్ లో ఖాళీ అయినటువంటి స్థానాల్లో భర్తీ చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది, రెగ్యులరైజ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. కానీ దానికి భిన్నంగా ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి అదే మిల్లుని నమ్ముకుని అక్కడ పనిచేస్తా ఉన్నప్పటికీ వాళ్ళని పక్కకు పెట్టి ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇస్తారో వాళ్ళకే ఆ ఉద్యోగాల్ని బయట వాళ్ళకి కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. ఇది ఏ స్థాయిలో జరిగింది అని అంటే పేపర్ మిల్లులో మనం గమనిస్తే సంగీత సత్యనారాయణ గారు పాపం ఈయన ఆ పరంపర స్కీమ్ పేరు చెప్పి మిల్లులోనే సూసైడ్ చేసుకుని చనిపోయినటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇది సూసైడా అంటే సూసైడ్ కాదు, యాజమాన్యం అలాగే కార్మికుల నాయకుడిగా పేరు చెప్పుకున్నటువంటి ఆ సంఘం ఇద్దరూ కలిసి చేసినటువంటి హత్య కింద భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈయన చనిపోయినప్పుడు కూడా పోరాటం చేశాం. ఇరవై రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇస్తామని చెప్పారు.
చాలా రోజులు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఒత్తిడి చేస్తే తప్ప ఆఖరికి ఈ సత్యనారాయణ గారి కుటుంబానికి ఇస్తానని చెప్పి ఒప్పుకున్నటువంటి ఇరవై రెండు లక్షల రూపాయలు కూడా చాలా పోరాటాలు చేస్తే తప్ప ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి ఈ రోజు కూడా ఈయన చనిపోయి పాపం రెండు రెండున్నర సంవత్సరాలు పూర్తి కావస్తున్నప్పటికీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇస్తామన్న ఇస్తామని మాట ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని కూడా ఈ రోజు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరో పక్కన పరంపర స్కీమ్ పేరు చెప్పి ఈ ముఖేష్ జైన్ అనేటువంటి వ్యక్తి మహిళా ఎంప్లాయీని ఆమెని లోబరుచుకుని నిన్ను కూడా పర్మనెంట్ చేస్తాము అని చెప్పి ఆఖరికి ఒక మహిళా కార్మికురాలని లోబరుచుకుని ఆమెని శారీరకంగా ఉపయోగించుకునేటటువంటి కార్యక్రమం కూడా చేశాడు. ఆ కారణంగానే బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఇదే ముఖేష్ జైన్ మీద కేసు కూడా రిజిస్టర్ అయింది. ఇవన్నీ కూడా పరంపర అనేటువంటి ఒక ముసుగులో ఒక పక్కన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని వాళ్ళకి అన్యాయం చేయడమే కాకుండా మరో పక్కన ఆర్థికంగా వీళ్ళు ప్రయోజనాలు పొందడమే కాకుండా మరో పక్కన ఈ రకంగా కార్మికుల యొక్క చావులకి, కార్మికుల్ని శారీరకంగా వేధించడానికి కూడా ఉపయోగించుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈవేళ ఒకటే అడుగుతా ఉన్నాం పాత్రికేయ సోదరులందరి ద్వారా, అదేంటి అని అంటే గడిచినటువంటి అగ్రిమెంట్లో ఏదైతే రెండు వేల పదిహేడుకి ముందు జరిగినటువంటి అగ్రిమెంట్లో ఏడు వేల రూపాయల పైన ప్రతి కార్మికుడికి కూడా ఆవేళ జీతాలు పెంచే కార్యక్రమం చేశారు. అది బేసిక్ కావచ్చు, లేకపోతే ఇతర ఎలవెన్సులు కావచ్చు, మిగతా అన్ని కలిపి. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో జరిగినటువంటి అగ్రిమెంట్లో కూడా తొమ్మిది వేల రూపాయలు పెరిగింది. ఈవేళ మనం గతం నుంచి జరిగినటువంటి అగ్రిమెంట్లు అన్నీ కూడా గమనిస్తే ఎప్పుడు కూడా ప్రతి అగ్రిమెంట్కి కూడా గతంలో జరిగినటువంటి అగ్రిమెంట్ కంటే కూడా జీతాన్ని పెంచే చేశారు తప్పితే ఏ రోజు కూడా తగ్గించి చేయలే. మరి అటువంటిది ఈవేళకి దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు కావస్తుంది అగ్రిమెంట్ కాలం పూర్తయిపోయి, ఎందుకు కొత్త అగ్రిమెంట్ చేయరు? ఒక్కొక్క కార్మికుడికి గతంలో మీరు చేసినటువంటి తొమ్మిది వేల రూపాయలనే చూస్తే కనీసం అంటే పద్నాలుగు వేలు పదిహేను వేల రూపాయలు మీరు పెంచాల్సినటువంటి అవసరం ఉంది.
పోనీ ఆ తొమ్మిది వేల రూపాయల చొప్పున లెక్కేసుకున్నా కూడా ఐదు సంవత్సరాలనంటే అరవై నెలలు ఇంటూ I తొమ్మిది వేల రూపాయలు దాదాపుగా ఒక యా ఐదు లక్షల రూపాయల పైన ఆరు లక్షల రూపాయల చిల్లర ఎంతో వస్తుంది. ఒక్కొక్క కార్మికుడికి ఆరు లక్షల రూపాయలనంటే ఇంటూ సుమారుగా ఒక ఎనిమిది వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్. ఆరు లక్షలు ఇంటూ ఎనిమిది వందల మందిని మనం లెక్కేస్తే దాదాపుగా ఆరు లక్షలు అరవై లక్షలు ఆరు కోట్లు యాభై కోట్ల రూపాయల పైన ఈవేళ కార్మికులకి పేపర్ మిల్లు యాజమాన్యం బకాయి పడింది. యాభై కోట్ల రూపాయల మీద మీరు వడ్డీలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కార్మికులు మాత్రం చెమటోడ్చి కోవిడ్ లాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి, వాళ్ళ కుటుంబాలను పణంగా పెట్టి మీకోసం పనిచేయాలి, మిల్లును మాత్రం అభివృద్ధి చేయాలి, మీ జేబులు బాగా నింపుకునే ప్రయత్నం చేయాలి. కానీ కార్మికులకు మాత్రం మీరు అన్యాయం చేస్తే మేమందరం చేతులు కట్టుకుని అయ్యా బాబు నాయన అని చెప్పి మీ వైపు దీనంగా చూసి మేమందరం కూడా ఏదో ఏమి కానట్టుగా చూస్తూ ఉండేటటువంటి పరిస్థితిలో ఉండాలి. ఇది ఖచ్చితంగా మంచి పద్ధతి కాదు. తక్షణమే కార్మిక సంఘాలకి జరగాల్సినటువంటి ఎన్నికల్ని జరిపించాలి. గడిచినటువంటి రెండు అగ్రిమెంట్లు కూడా పరిగణనలోకి తీసుకోవాలి. రెండు కొత్త అగ్రిమెంట్ గత మూడున్నర సంవత్సరాలకి ఏదైతే అగ్రిమెంట్ చేయాలో దానికి సంబంధించినటువంటి ఎరియర్స్ క్లియర్ చేయాలి. కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జరగాల్సినటువంటి అగ్రిమెంట్ సంబంధించి కూడా మరోసారి మళ్ళీ పెంచి గడిచినటువంటి పద్దెనిమిది నెలలకి సంబంధించినటువంటి బకాయిల్ని కూడా విడుదల చేయాలి. కార్మికులకు సంబంధించినటువంటి ఎలవెన్స్ అంశాలు కానీ, క్వార్టర్స్ కానీ, క్యాంటీన్లో రేట్లు కానీ, జనరల్ అడ్వాన్సులకి సంబంధించి కానీ, ఇతర ఇతర ఏవైతే వాళ్ళ యొక్క గ్రీవెన్స్లు ఉన్నాయో వాళ్ళకి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా జరగాల్సినటువంటివన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పి వేళ పేపర్ మిల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. సరే, మనం చూస్తే ఏదైతే పేపర్ మిల్లు అంశం బహుశా ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ సోదరులు కూడా ఒక మాట అడగచ్చు, గతంలో మీరు అధికారంలో ఉన్నారు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏం చేశారు అని చెప్పి. వాస్తవానికి అధికార పార్టీ శాసనసభ్యుడిగా, ఆవేళ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సందర్భంలో కూడా ఎక్కడా రాజీ పడలా. ఓ శాసనసభ్యుడిగా, అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడిగా కూడా యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. కార్మికులకి.